ఇక్కడున్న కూడి వచ్చిన వారికి, శ్రీధర్ సార్కి, ఇక్కడున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరి 327 యూనియన్లో మరి మాకు మేము జాయిన్ అయిన కాడ నుంచి కూడా 327లోనే ఉన్నాం మేము. మరి ఆర్టిజన్స్ గురించి చెప్పాలన్నా, జేఎల్ఎమ్స్ గురించి చెప్పాలన్నా, తర్వాత వర్కింగ్ ఉమెన్స్ సబ్స్టేషన్లో చేసేవారి గురించి చెప్పాలన్నా చాలా సమస్యలతో ఇప్పుడు వరకు జాబ్ జాయిన్ అయిన కాడ నుంచి ఇప్పుడు దాకా మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి సమస్య అనేది సిబిడి వాళ్ళకే అని నేను అనలేను, ఆర్టిజన్స్కే అని నేను అనలేను. అందరికీ సమస్యలు ఉన్నాయి. ఆఫీస్లో కూర్చున్న వాళ్ళు కూడా ఏదో ఒక రోజున పనిచేస్తూ మాకు కూడా ఈ సమస్య ఉందని చెప్పడం జరుగుతుంది. కానీ అందరికన్నా మించి మరి నేను సిబిడిలో పాల్వంచలో చేస్తున్నాను సార్. నేను సిబిడిలోనే ఉన్న పని గురించి కానీ మా యొక్క కష్టాల గురించి చెప్తే వేరే వారు వేరే విధంగా అనుకునే పరిస్థితులు గ్రూప్స్లో నేను చూస్తూ ఉన్నాను. కానీ ప్రతిరోజు మేము వెళ్ళే పరిస్థితులు, ప్రతిరోజు 300 కిలోమీటర్లు అప్ అండ్ డౌను, మరి దానికి ఎన్నో ఇబ్బందులు ఉంటా ఉంటాయి. రోడ్లు సరిగ్గా ఉండవు, చెట్లు నరకాలి, ఒక పక్కన చెట్లు అన్ని క్లియర్ చేసుకుంటూ పోతూ ఉంటే మరి అదే టైంలో కూడా బ్రేక్ డౌన్ వర్క్స్ ఉంటాయి, దానికి అటెండ్ అవ్వాలి. అదేవిధంగా మరి సిబిడి అని అంటే అదొక రకంగా మారిపోయింది. అటు సబ్స్టేషన్లో మమ్మల్ని వాడతారు, ఎస్ఎంజీ వాళ్ళకి కావాలంటే మమ్మల్ని తీసుకెళ్తారు, టీఆర్ఈ వాళ్ళకి కావాలంటే మమ్మల్ని తీసుకెళ్తారు, సడన్గా కేటీపీఎస్లో కానీ లేకపోతే ఎక్కడన్నా మెయింటెనెన్స్ వర్క్లు కావాలంటే మమ్మల్ని తీసుకెళ్తారు. మా వర్క్ మేము చేయాలి, అన్ని వర్క్లు కూడా మేము చేయాలి, కాదు అనడానికి లేదు. ఏదైనా కూడా 8 అవర్స్ డ్యూటీ అబ్బా మీరు చేయాల్సిందే అనే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ క్రమంగా మేము చేసుకుంటూ పోతుంటే మా మీద ఒత్తిడి వల్ల మెయిన్గా చాలా వరకు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. యాక్సిడెంట్ జరిగిన క్రమంలో మరి ఎందుకు ఈ యాక్సిడెంట్ జరిగిందని అడిగేవారు లేరు. మరి యాక్సిడెంట్ జరిగితే దానికి రిపోర్టు ప్రాపర్గా దాన్ని ఒక ఫైల్ చేసి పంపించే విధానము లేట్లేదు, ఎక్కడ కూడా జరగట్లేదు. సింపుల్గా ఎస్కేప్ అవుతూ ఉన్నారు. ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, మెయిన్గా ఏంటంటే సూపర్విజన్ లేకపోవడం. దగ్గరలో మేము ఏం పని చేస్తున్నాము, మరి ఏ పనికి చేస్తూ ఉంటే దానికి కావాల్సిన పనిముట్లు ఏంటి, దానికి కావాల్సినవి ఏంటి అనేది ఎవరికి కూడా అవగాహన లేకపోవడం. నేను ఇప్పటి వరకు 3.5 years complete అయింది. బయట నేను చెప్పకూడదు కానీ నేను సింగపూర్లో, ఇంకా మలేషియాలో, ఇండోనేషియాలో ఎక్కడెక్కడో నేను ఆయిల్ అండ్ గ్యాస్ రిఫైనరీస్లో జాబ్ చేసి వచ్చాను. సేఫ్టీ పరంగా చాలా క్లియర్గా ఉండేది మాకు. అధికారులు పొద్దున్నే పొద్దున్నే మాకు ఎవ్రీ మార్నింగ్ మీటింగ్ ఉండేది. ఆ మీటింగ్లో మాకు మార్నింగ్ ఏ ఏ ఎక్విప్మెంట్ వాడాలి ఏంటనేది మాకు సేఫ్టీ మీటింగ్ ఉండేది. సేఫ్టీ కోఆర్డినేటర్స్ ఉండేవాళ్ళు, సేఫ్టీ సూపర్వైజర్స్ ఉండేవాళ్ళు, ఇంజనీర్స్ ఉండేవాళ్ళు, మేనేజర్స్ ఉండేవాళ్ళు. ఏ చిన్న విషయమైనా సరే అవుట్డేటెడ్గా ఉండేది కాదు మాకు. ప్రతిదీ కూడా ఎక్విప్మెంట్ అన్ని కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసుకుని, నేను ఒక సర్టిఫైడ్ క్యాండిడేట్ సూపర్వైజర్ లెవెల్లో కానీ నేను టెక్నికల్గా నేను సర్టిఫై చేసి కాపీస్ అన్ని పంపిస్తే కానీ కిందున్న మ్యాన్ పవర్ వర్క్ చేసే విధానం ఉండేది కాదు. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఏంటంటే నేను చూసి గమనించింది ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కూడా అరే పరిస్థితులు ఎందుకు ఇంత ఘోరంగా ఉన్నాయి, పట్టించుకునేవాడు ఉండడు, చేస్తే చేస్తున్నారులే చేసుకొని, మరి ఈ ప్రాబ్లం ఉంటుంది, దీనికి ఒక అడ్డుకట్ట వేయాలి అనే నాదుడు ఎవడు కూడా మేము పనిచేస్తున్న టైంలో వచ్చి చెప్పే విధానము లేకపోయింది. యాక్సిడెంట్స్ అయితే సింపుల్గా చేతులు దులుపుకుంటున్నారు. అట్లాంటి పరిస్థితులు ఎన్నో జరిగినాయి, ఎన్నో హాస్పిటల్స్లో ఎంతో మరణాలు జరిగినాయి. ఈ అన్నిటికీ కారణము సార్ వారు చెల్లించి కోటి రూపాయల ఇన్సూరెన్స్ మన పరంగా చేసినందుకు సార్కి నిజంగా ధన్యవాదాలు. అది ఇంతవరకు ఎవరు చేయలేదు. సింగరేణిలో ఉంది, దాన్ని చూసి ఎంతో మందికి తెలుసు. మరి చేస్తే బాగుంటుందన్న కార్యక్రమానికి ముందుకు కూడా రాలేదు. మరి ఆ కార్యక్రమాన్ని సార్ భుజం మీద వేసుకుని మరి తోటి వారందరితో కలిపి మన కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేయడం అనేది నిజంగా చాలా శ్రేయస్కరమైన పని. ఎందుకంటే ఒక రోజు ఎవరైనా మనుషులు చనిపోతే ఇంటికి ఆధారం లేకుండా పోయింది, పిల్లలకి ఆధారం లేదు, తల్లిదండ్రులంతా రోడ్డు మీద పడ్డారు, పరిస్థితులన్నీ చాలా తేడాగా అయినాయి. కానీ మనం ఉన్నా లేకపోయినా ఒక కోటి రూపాయల అండా అనేది ఉంది. మరి ఇంతకుముందు మరి మన తోటి JLM చెప్పినట్టుగా సార్, మరి ఒకవేళ మా శాలరీలో ఒకవేళ కట్ అయినా కూడా, ఒకవేళ అంటే ఎలక్ట్రికల్ పరంగానే చనిపోతే కాకుండా కూడా ఒకవేళ శాలరీలో కట్ అయినా కూడా ఒక 1000 1500 కట్ చేసినా కూడా మాకైతే నష్టం ఉండదు. ఎందుకంటే రేపటి రోజున ఫ్యూచర్స్కి మేము ఫ్యూచర్లో పిల్లలకి మేము ఒక అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం మేము లేకపోతే. సో దాని పరంగా కూడా మీరు ఆలోచించి మాకు చేయవలసిందిగా ఆ హృదయం మీకు ఒక్కరికి ఉంది సార్. నేను ఇప్పుడు 327 జాయిన్ అయిన కాడి నుంచి చూస్తున్నాను సార్, ఎక్కడెక్కడ వెళ్తున్నారు, ఏంటి, ఏ మీటింగ్లు అటెండ్ అవుతున్నారు, ప్రతి క్షుణ్ణంగా మేము 327 యూనియన్ మీ గ్రూప్లో చూస్తూనే ఉంటాం. సార్ చేసే కార్యక్రమాలన్నీ కూడా మేము దగ్గరుండి చూడలేకపోయినా కూడా గ్రూప్లో మరి ఆ యొక్క యాక్టివిటీ చూస్తున్నాను సార్. ఇంకొకటి ఏంటంటే మాకు సిఎల్స్ 15 ఉన్నాయి సార్. సిబిడి వాళ్ళు కష్టపడే విధానము, మెడికల్ ఫెసిలిటీస్ మాకు సరిగ్గా లేవు సార్. అయితే సిఎల్స్ 15 ఉన్నాయి. 360 రోజులు కష్టపడితే ఆ సిఎల్స్ 15 వాడుకోవడానికి అవుతుంది. మరి చాలా ఇబ్బందులు, చాలా దూరం వెళ్తున్నాం, నడుము నొప్పులు వస్తున్నాయి, టవర్లు ఎక్కాలి, పొలాల మార్గం వెళ్ళాలి, మాకు రబ్బర్ షూస్ ఉంటాయి, తర్వాత సరైన విధానంగా మేము రూటు మ్యాపింగ్ ఉండదు మాకు, చాలా ఇంటీరియర్ ప్లేస్లకు వెళ్ళాలి, చెట్లు నరకాలి, ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి సార్. చాలా అలసిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ మేము వెళ్ళి ఒక 150 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలంటే 300 కిలోమీటర్లు అవుతుంది ఇంచుమించు. అదేవిధంగా ఆ వెహికల్స్లో సరైన సీటింగ్ అరేంజ్మెంట్స్ లేవు. ఇంకొకటి ఏంటంటే ఈ వీటన్నిటి వల్లగా మాకు నెలంతా పనిచేయాల్సి వస్తుంది కాబట్టి మేము ఒక్కోసారి చేయలేకపోతున్నాం. మాకున్న సిఎల్స్ 15లోనే మేము వాడుకోవాల్సి వస్తుంది. 360 రోజులకి 15 సిఎల్ సరిపోవట్లేదు సార్. సిబిడి వాళ్ళకి అని అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా మాకు కూడా కావాలంటారేమో కానీ సార్, ప్రత్యేకంగా నేను కోరేది ఏంటంటే సిబిడి వాళ్ళకి చేసే వాళ్ళకి ఆ యొక్క సిఎల్స్ మీరు ఈఎల్స్ మీరు దాన్ని ఇంక్రీజ్ చేయాలి సార్ ప్రభుత్వంతో మాట్లాడి. ఎందుకంటే ఆ 15 సిఎల్లలో మేము పని చేసుకోలేము, మా వల్ల కాదు సార్. ఆ 15 సిఎల్ మామూలుగా ఫీవర్కి ఎవరికైనా వెళ్ళాలన్నా, లేదా ఇంట్లో పాపకు బాగాలన్నా, తండ్రికి బాగాలన్నా, ఎవరికి బాగాలన్నా కంపల్సరీ మేము డ్యూటీకి వచ్చి మళ్ళీ హాఫ్ పర్మిషన్ తీసుకుని వెళ్ళే పరిస్థితులు లేవు. ఎందుకంటే 150 కిలోమీటర్లు వెళ్తాం, మేము వచ్చి వాళ్ళని చూపించుకోలేము. కాబట్టి మాకు మినిమం ఒక 30 సిఎల్ మీరు యాడ్ చేయించాల్సిందిగా నేను కోరుచున్నాను సార్. ఇది అందరికీ బెనిఫిట్ అవుతుంది. అలాగే సబ్స్టేషన్స్లో చేసే మహిళలకు కూడా వాళ్ళకి 3 డేస్ చేస్తే 3 డేస్ వెసులుబాటు ఉంటుంది. వాళ్ళకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్ని పరిస్థితుల్లో రాలేని పరిస్థితులు ఉంటాయి. ఏ ఇయర్లు అడిగితే ఎందుకు రాలేరమ్మా, ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి సార్. ఎందుకనంటే ఇక అది తప్పదు, అది మేము వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితులు ఉంటాయి, చేయలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మాకు సిఎల్స్ విషయంలో మాత్రం మీరు కనీసం 30 నుంచి ఒక 40 సిఎల్ మాకు కంపల్సరీ మీరు యాడ్ చేయవలసిందిగా కోరుచున్నాం సార్. ఈఎల్ కూడా పెంచాలి. ఎలవెన్సులు అంటే అది అడిగితే వచ్చే పరిస్థితులు ఏం కనపడట్లేవు, దానికి మీరు చేయాల్సిన కృషి చేస్తూనే ఉన్నారు. మరి ఒకవేళ ఎలవెన్స్లు రాని పరిస్థితుల్లో మాకు ఈ సిఎల్స్ కానీ ఇట్లాంటివి చిన్నపాటి వెసులుబాటు మాకు కల్పిస్తే మీకు మేము దానికి రుణపడి ఉంటాం సార్. మాకు ఎందుకంటే వెసులుబాటు ఉంటుంది, మేము మరి లీవ్ అడిగితే కొన్ని పరిస్థితులు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము అది సింపుల్గా సంవత్సరంలో ఈ ఉట్టిగానే అటు చూసి ఇటు చూసే లోపల మా సిఎల్ కంప్లీట్ అయిపోతున్నాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ అనవసరంగా యాబ్సెంటిజంకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక ఫీవర్ వచ్చినా కూడా 5-6 రోజులు మూలకు పడాల్సి వస్తుంది. మళ్ళీ మాకు మెడికల్ ఫెసిలిటీస్లో డబ్బులు వెసులుబాటు అవ్వట్లేదు, ఎందుకంటే హాస్పిటల్స్ ఏం మాకు దగ్గర ఉండవు. మరి మా వచ్చిన శాలరీలో మేము మళ్ళీ మెడికల్కి ఆ పైసలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, రిఫండైజేషన్ లేదు. సో కాబట్టి ఇట్లాంటి పరిస్థితులకు మాకు మీరు అనుగుణంగా మాకు చేయవలసిందిగా మీకు మనవి సార్. మరి అలాగే డిపార్ట్మెంట్లో ఇంకెన్నో పరిస్థితులు ఉన్నాయి సార్. మరి వాటిని అన్నిటిని అధిగమించుకు ఇప్పుడు వస్తున్న ఇప్పటి వరకు వచ్చాం సార్. మరి ప్రమోషన్స్లో అందరు అడిగారు, మరి మాకు ప్రమోషన్స్ కూడా అదే అందరు అడిగినట్టు ఏకదాటిగా ఒకసారికే సీనియర్ లిస్ట్ అని అంటే ఇప్పుడు చాలామంది ఏజ్ పడిపోయి ఉన్నారు సార్. ఈ ఇంకొక 2-3 సంవత్సరాల్లో కొంతమంది రిటైర్డ్ అయ్యే పరిస్థితులు ఉంది, వాడికి ఏఎల్ఎం కూడా రాకుండా దిగిపోయే పరిస్థితిలో ఉన్నారు. మరి అందరికీ న్యాయం జరగాలి అని అంటే ఒకసారి మీరు ఎన్పిడిసిఎల్లో ఎస్పీడిసిఎల్లో జరిగిన విధంగా ఆ యొక్క ప్రపోజల్ పెట్టి మరి అందరికి ఒకసారి ఏఎల్ఎం ప్రమోషన్ ఇస్తే తర్వాత సారి నుంచి మీరు కొంచెం మాపై ఆలోచించమనిగా కోరుచున్నాం సార్. Thank you.
Thank you EMMANUEL గారికి ప్రత్యేక ధన్యవాదాలు.